నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్ల మండలంలోని తిమ్మానగర్ గ్రామంలో సనాతన వరసిద్ధి వినాయక దేవాలయంలో ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు మరియు అన్నప్రసాద వితరణ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని గ్రామానికి చెందిన 108 జంటలు పార్థివ లింగార్చనము మరియు ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత భక్తులకు మహా అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు జోషి కృష్ణ శర్మ నిర్వహించారు. కార్యక్రమంలో విశిష్టతను శ్రౌతి రాజేశ్వర శర్మ, మల్లూరు హనుమాన్ పీఠం గురుస్వామి భక్తులకు గ్రామ ప్రజలకు వివరించారు. పూర్వకాలం రాజులు తమ రాజ్యంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఇలాంటి పూజలు నిర్వహించేవారని తెలిపారు. ఇట్టి కార్యక్రమాన్ని హనుమాన్ సేవా సమితి మరియు గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు.